నమస్కారం, ఆ, నా పేరు రఘురాజ్ అనంతోజ్. ఈ సంస్థ డైనమిక్ టెక్నాలజీస్ రెండు వేల పన్నెండులో మేము ప్రారంభించాను. ఆ, ఈరోజు మేము గత పదమూడేళ్ళ సంవత్సరాలు ఈ ప్రోడక్ట్స్ని మేము ఏవియేషన్ బిజినెస్కి అందిస్తున్నాం అన్నమాట. సో ప్రస్తుతం మేము చేసే ప్రోడక్ట్స్లో లాకింగ్ సిస్టమ్స్ కానీ, లాకింగ్ సిస్టమ్స్లో different type of locking systems ఉన్నాయి. వివిధ రకాలుగా లాకింగ్ సిస్టమ్స్ ఉన్నాయి. బయోమెట్రిక్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది ఇలాంటిది. సో ఈ ప్రోడక్ట్ మేమే హైదరాబాద్లో ఆ, తయారు చేసామన్నమాట. ఎవ్రీథింగ్ ఇంక్లూడింగ్ మోల్డ్ చేయడం కానీ, దాన్ని డిజైన్ చేయడం కానీ, దాని సాఫ్ట్వేరు, దాన్ని పీసీబీలుతో సహా హైదరాబాద్లో చేయబడింది. సో ఈ ప్రోడక్ట్ యూజ్ చేసి మేము మిగతా ప్రోడక్ట్లను కూడా దాంతో ఇంటిగ్రేట్ చేసి అమ్ముతామన్నమాట. మేము ఏవియేషన్ బిజినెస్లో A S nine one two zero B certification చేసుకున్నాము. సో దీంతో మేము H A L, Tata advance systems, Tata Sikorsky and Mahindra ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలకి మేము పార్ట్స్ ఇస్తామన్నమాట. సో ఇది ఇంకో కంపెనీ. వీళ్ళు వచ్చేసి పిన్స్, ఈ థ్రెడెడ్ ఇన్సర్ట్స్, లిఫ్టింగ్ సొల్యూషన్స్ ఇస్తారనమాట. సో ఇవి మళ్ళీ మీరు చూసినట్టయితే పిక్చర్లో చూసినట్టు, ఈ ఫోటోలో చూపించినట్టు డిఫరెంట్ పది రకాల ఏరియాల్లో యూస్ చేయబడుతుంది. ఇది కూడా హెలికాప్టర్స్ కానీ, ఏరోక్రాఫ్ట్ కానీ, ల్యాండింగ్ సిస్టమ్స్, సీటింగ్ సిస్టమ్స్లో ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ఇంకో సంస్థ స్కైబోల్ట్. ఇదేంటంటే క్వార్టర్ టర్న్ అనే ఒక టెక్నాలజీని వాడతారు. దీంట్లో అడ్జస్టబుల్ క్వార్టర్ టర్న్ అనేది వీళ్ళ U S P. So different type of quarter turns వీళ్ళు చేస్తారనమాట. ఇంకో సంస్థ వచ్చేసి స్మార్ట్ బోల్ట్. ఈ ప్రోడక్ట్ ఏంటంటే బోల్ట్లో ఒక చిన్న ఇండికేటర్ పెడతాడు. ఈ ఇండికేటర్ ఏంటంటే మీరు లూజ్గా ఉన్నప్పుడు ఇది ఎర్రగా కనబడుతుంది. ఎప్పుడైతే మీరు టైట్ చేస్తారో ఇది నల్లగా అయిపోతుంది అనమాట ఇండికేటర్.
సో ఇదేం చూపిస్తుందంటే మీరు లూజ్గా ఉన్నప్పుడు ఎర్రగా, నల్లగా ఉన్నప్పుడు మీరు టైట్ చేసిన తర్వాత నల్లబడుతుంది ఆ ఇండికేటర్, అప్పుడు ఇది టైట్ అయినట్టు అనమాట. సో ఇది మిలిటరీలో చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం వార్ జోన్లో ఉన్నప్పుడు ఒక సోల్జర్ దగ్గర ఏదైనా ఫిట్ చేయాలి అంటే అతనికి ఒక టార్క్ రెంచ్ కానీ మిగతా ఆయుధాలు టైట్ చేయడానికి ఈజీగా ఉండదు. ఒక స్పానర్ ఉంటే చాలు. ఈ పర్టికులర్ ప్రోడక్ట్ రెడ్ నుంచి బ్లాక్ వెళ్ళినప్పుడు మీరు చూస్తే ఇది టైట్ అయిపోయింది అంటే మీరు ఉపయోగం చేయొచ్చు. ఇది ఇంకో ప్రోడక్ట్, ఇది కూడా ఇంకో ప్ర- సంస్థ క్లిక్ బాండ్. వీళ్ళు తయారు చేసేది ఏంటంటే బాండెడ్ ఫాస్టనర్స్. ఒక చిన్న కెమికల్ అడెసివ్తో బాండింగ్ చేసి పెట్టేస్తారనమాట. ఇవి మీ ఎయిర్ క్రాఫ్ట్ ఇంటీరియర్స్లో ఈ వైర్ హార్నెస్ పెట్టడానికి, ఎయిర్ క్రాఫ్ట్లో ఇంజన్ దగ్గర ఇన్సులేషన్ బ్లాంకెట్స్ వాడడానికి, మెరైన్లో మీరు వెల్డ్ చేయలేరు, only based is adhesive mounts పెట్టడానికి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రకాలమైన సొల్యూషన్స్ మనము ఈ సంస్థ నుంచి ఈ ప్రోడక్ట్స్ వాడుకుంటే మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇంకొక సంస్థ, జర్మన్ సంస్థ విటిఆర్. వీళ్ళు ఏంటంటే ఈ క్విక్ ల్యాచింగ్ టెక్నాలజీని వాడతారనమాట. ఎయిర్క్రాఫ్ట్లో ఇలాంటి ల్యాచెస్ డిఫరెంట్ ఏరియాస్ ఆఫ్ యూజ్లో ఉంటాయన్నమాట. సో మీరు ఇక్కడ ఈ పిక్చర్లో చూసినట్టయితే ఎయిర్క్రాఫ్ట్లో అంబులెన్స్ ఇది, ఇది ఇంకో అంబులెన్స్. ఇది కమ్యూనికేషన్ ఏరియాలో మౌంట్ చేసి సీటింగ్ సిస్టమ్ని స్లైడ్ చేయడానికి వాడతారు. ఇక్కడ గన్ను తీసి నేను కెమెరా పెట్టాలి, కెమెరా తీసి గన్ను పెట్టాలి అన్నప్పుడు ఇలాంటి చిన్న ల్యాచెస్ కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే quick action, quick release, quick mounting, quick dismounting అనే పదాలు వాడుకునే యూజ్ చేసే ల్యాచెస్. మేము different kind of latches, locks, problems, మీ మెకానిజమ్స్కి సొల్యూషన్స్ ఇస్తాం. ధన్యవాదాలు.
We are from Tentacles, Bangalore. We are a manufacturer of E G P U. This is the first E G P U which is made in India, and, uh, this can be used on all the commercial aircraft like Airbus and, uh, Boeing, and even all the business jets. The advantage on this is compared to the traditional G P Us, which is basically on a, uh, diesel powered, uh, G P Us, this is totally running on the battery, and which is lithium batteries. We do only, uh, the ba-, our, uh, G P Us are made with, uh, lithium batteries. And the advantage on this is this is a hybrid model. When you are inside a hangar, you can connect it to a, uh, three-phase, uh, power, which will work as in a S F C mode. And in case if the power fails, it automatically switches over to a, uh, battery model, battery mode, and this will there will not be any interference in the cockpit. And when you're in the tarmac, this will work on the battery mode. And this also has an option to charge from the solar power. So it's a complete carbon neutral solution for the operators. Now even India is signing up for the Carbon neutral treaty. So we have a much better product, uh, which is an innovative product from India. I'll also hand over to the technical brain who has developed this product. His name is Harsha.
Yeah, my name is Harsha. Uh, this is a smaller unit what we have developed, which is re which is used on the helicopters and also on fixed wing aircraft. And this is a bigger unit what is for a replacement for uh, all diesel G P Us, and is completely uh, battery powered. Like an electric car, it is a completely battery powered G P U to start uh, bigger aircraft like uh, Airbus and Boeing. And it is uh, used, it was also tested on so fighter aircrafts like Sukhoi and uh, L C A Tejas. And this is one innovative, and it's a, it's a first in Asia which is uh, run completely with the battery. The main purpose of this uh, ground power unit to start and maintain the aircraft, uh, both in defense and uh, in the civil uh, aviation.
Hello అండి, అందరికీ నమస్కారం. నా పేరు వినీల్ సల్లాగర్గి. నేను గాంధీ ఆటోమేషన్స్ కంపెనీ నుంచి వచ్చాము. ఇక్కడ ఎగ్జిబిషన్లో మా ప్రొడక్ట్స్ ఉన్నాయి, vertical lifting fabric hangar door ఇంకా స్లైడింగ్ హ్యాంగర్ డోర్ అని. ఈ ప్రొడక్ట్స్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. మా కంపెనీ నంబర్ వన్ కంపెనీ ఇండియాలో. అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఉంది ముంబైలో. ఎనిమిది లక్షల స్క్వేర్ ఫీట్లో మా మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఉంది. అందులో మా products vertical lifting fabric hangar door, sliding hangar door, ఈ ప్రొడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాను. ఈ ప్రొడక్ట్స్ మేము సెవెంటీ టూ కంట్రీస్లో ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. రైట్ ఫ్రమ్ ఏషియా పసిఫిక్ నుంచి మిడిల్ ఈస్ట్, దుబాయ్లో, మిడిల్ ఈస్ట్లో ఉంది. దాని తర్వాత యూరోప్, యుఎస్, ఆఫ్రికా అన్ని చోట్ల ఉంది. మళ్ళీ మా ప్రొడక్ట్స్ పెద్ద పెద్ద M R O companies, airline companies, helicopter parking space, ship yard industry ఇవన్నిట్లో ఆ, మా ప్రొడక్ట్స్ యూజ్ అవుతాయి. అందులో ఒక క్లయింట్ మీరు ఇక్కడ చూడొచ్చు. మాది మలేషియా ఎయిర్లైన్స్ అని ఒక క్లయింట్ ఉన్నాడు. అక్కడ అతిపెద్ద డోర్ అక్కడ ఇన్స్టాల్ చేశాం మేము. అందులో two hundred and thirty meters ఇట్లా డోర్ ఉంది. అది ఉన్నది మలేషియా ఎయిర్లైన్స్. సింగపూర్ ఎయిర్లైన్స్లో మా క్లయింట్ ఉన్నారు. ఎఫ్ఎల్ టెక్నిక్స్, వియత్నాం ఎయిర్లైన్స్, ఇలా మా క్లయింట్స్ ఉన్నారు. Thank you.
Hello, this is Janali. Today I am representing Gandhi Automations. We are India's number one entrance automation and loading bay equipment company. Today we are showcasing our aircraft hangar door solutions. We are the only company globally that manufactures the different kinds of hang- hangar doors, the vertically lifting fabric hangar doors as well as the sliding aircraft hangar doors. We are your one-stop solution partner. Uh, right from design to manufacturing to installation and after sales service. We do everything end to end, and we've been working with some of the biggest global airlines, M R Os in India and in seventy-two countries worldwide. So please give us an opportunity to, you know, visit your facility, give you our solutions and to work with you. Thank you so much.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.